హలో, ఇది పటిక పొటాషియం అల్యూమినియం సల్ఫేట్ అండి. ఇది పౌడర్ రూపంలో దొరుకుతుంది, ప్లస్ ముద్దగా కూడా దొరుకుతుంది. నేనైతే ఆన్లైన్లో పౌడర్ రూపంలో తెచ్చుకున్నాను. ఇది గులాబీ మొక్కలకి, మందార మొక్కలకి చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు మనకి బోరు నీళ్ళు పోస్తాం కాబట్టి ఆ మట్టి గట్టి పడుతుంది. గట్టి పడినప్పుడు మనం ఈ పౌడర్ వేసామనుకోండి, అది మట్టి అనేది కొంచెం లూజ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఎట్లా మనం తెలుసుకుంటామంటే, ఇప్పుడు మనం బోర్ నీళ్ళు బకెట్లలో నింపిన తర్వాత కొన్నాళ్ళకి కానీ ఒక 2 డేస్కి కానీ లోపలంతా తెల్లగా ఒక లేయర్ లాగా ఏర్పడుతుంది చూడండి. అందుకని చెప్పేసి ఈ మట్టిలో కూడా ఆ విధంగానే ఒక తెల్లటి లేయర్ లాగా ఏర్పడి మట్టి అంతా గట్టి పడుతుంది. ఇప్పుడు మనం ఇది వాడటం వలన అంటే మట్టి మాత్రం గుల్ల చేసి పౌడర్ వేయాలండి. వేసిన తర్వాత మనం కొద్దిగా కొద్దిగా నీళ్లు వేసేసేయాలి. దీనివల్ల మట్టి అనేది గట్టిపడుతుంది. బోర్ నీళ్ళల్లో ఎక్కువ శాతం ఉప్పు ఉంటుంది కాబట్టి మట్టిలో కూడా అంతా అది ఒక లేయర్ లాగా పేరుకుపోతుందండి. అందుకనే మనము ఏదో రూపంలో ఇది ఫర్టిలైజర్ రూపంలో కూడా ఇవ్వచ్చు.